శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం ప్రతి ఒక్క శ్లోకంతో పాటు తాత్పర్యం కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ప్రతి ఒక్క శ్లోకంతో పాటు ప్రతి ఒక్క శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందుకళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ శీస సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత కీర్తి శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఈ మొదటి శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే, అందమైన అద్భుతమైన విగ్రహం కలవాడు, దేవతలకు సైతం అధిపతి, ఎన్నలేని గుణములు సమూహముగా కలవాడు, ఆశ్రితులను రక్షించి ఆనందం కలిగించే అమృతతత్వాన్ని నింపేవాడు, ఆత్మానంద స్వరూపుడు మహేశ్వరుడు, చంద్రుని ధరించినవాడు, ఇంద్రాది దేవతలకు ప్రియుడు, సుందరమైన రూపము కలవాడు, దేవతలకు అధిపతి, ఈశ్వరుడు, జనులకు ప్రియుడు మరియు విష్ణువుచే పొగడబడినవాడు, కీర్తి కలవాడు అయిన ఆ సదాశివుని, ఆ సాంబశివుణ్ణి సదా ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం రెండవ శ్లోకం. ఉరగాది ప్రియ ఉరగ విభూషణ నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. ఋగ్వేదశ్రుతి మౌలి విభూషణ రవిచంద్రాగ్ర త్రినేత్ర శివ రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
రెండవ శ్లోకం యొక్క తాత్పర్యం వచ్చేసి, సమస్త నాగజాతికి ప్రియుడైనవాడు, సర్పములను ఆభరణములుగా కలవాడు, నరకబాధ నాశనమును చేసేవాడు, నాట్యానికి ఈశ్వరుడు, దుష్టులైన దానవులను నాశనం చేసేవాడు, మానవులను కూడబెట్టిన పాపములను నాశనం చేసేవాడు, ఋగ్వేదం నుతించిన చంద్రుని ధరించిన సూర్యచంద్రాగ్నులను మూడు నేత్రాలుగా కలవాడు, తాపమును తొలగించేవాడు, విలక్షణమైన ప్రపంచము కలవాడు అయిన ఆ సదాశివుణ్ణి, సాంబ సదాశివుణ్ణి ప్రార్థిస్తున్నాము అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం మూడవ శ్లోకం. లింగస్వరూప సర్వభుద ప్రియ మంగళమూర్తి మహేశ శివ భూతాదీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ ఏకానేక స్వరూప విశ్వేశ్వర లోహి హృదయ ప్రియవాస శివ ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్గణ అచ్యుతానంత మహేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఇందలి తాత్పర్యం ఏమిటి అంటే, లింగస్వరూపుడు, సహస్ర బాహువులతో ఉత్తమమైనవాడు, వాక్కుకు అధిపతి, వరములను ఇచ్చేవాడు, భూతములకు అధిపతి, తన రూపమునందు ప్రియుడు, హరుడు, వేదాంతమనే ఇష్టపడేవాడు, అయితే ముకుంద ప్రియుడు, వేదములచే పొగడబడినవాడు అయిన ఆ పరమేశ్వరుడు ఏకము అనేకములైన రూపములను కలిగినవాడు, ఎల్లప్పుడూ శుభకరుడు, భోగములందు ప్రియము కలవాడు కాడు. కాబట్టి పరిపూర్ణుడు, పరిపూర్ణ తత్వం గల ఈ శివుణ్ణి సాంబ సదాశివ అని ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం నాలుగవ శ్లోకం. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకార ప్రియ ఈశ శివ ఔరసళాలిత అంతకనాశన గౌరీ సమేత గిరీశ శివ అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ ఆహార ప్రియ అష్టదిగీశ్వర యోగి హృదయ ప్రియవాస శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఈ శ్లోకం యొక్క భావార్థం ఏమనగా, శివుడు ఓంకారప్రియుడు, ఐశ్వర్యప్రదాత, కుబేరునికే ఐశ్వర్యాన్ని ఇచ్చిన ఐశ్వర్య నిలయుడు, అనంతమైన జ్ఞానము, కీర్తి, ఆనందం కలిగినవాడు, హ్రీంకారప్రియుడు, ఓంకారప్రియుడు, గౌరీ సమేతుడు, యముని నాశనం చేసేవాడు, దిక్కులనే అంబరములుగా కలవాడు, చిదంబర క్షేత్రములో వెలసిల్లినవాడు, తుంబురు నారదులచే సేవించబడేవాడు అయిన సాంబ సదాశివుణ్ణి సదా నేను ప్రార్థిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అంతరార్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 5వ శ్లోకం. కమలాక్షార్చిత కైలాసప్రియ కరుణాసాగర కాంతి శివ ఖడ్గశూల మృగఢక్కాద్యాయుత విక్రమరూప విశ్వేశ శివ గంగాగిరిసుత వల్లభ గుణహిత శంకర సర్వజనేశ శివ ఘాతక భంజన పాతకనాశన గౌరీ సమేత గిరీశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అంటే బ్రహ్మచే పూజింపబడినవాడు, కైలాసప్రియుడు, కరుణాసాగరుడు శంకరుడు, కాశీక్షేత్రములో ఉన్నవాడు, ఖడ్గ శూల టంకము ధనుస్సు మొదలగు ఆయుధములను ధరించిన విక్రముడు, విశ్వేశ్వరుడు, గంగా మరియు పార్వతీదేవులకు భర్త అయినవాడు, శుభములు కలిగించేవాడు అయిన ఆ సాంబ సదాశివుణ్ణి సదా పూజిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాల స్తోత్రం 6వ శ్లోకం. జ్ఞాంతస్వరూపానందజనాశ్రయ వేదస్వరూప వేద్య శివ చండ వినాశన సకల జనప్రియ మండలాధీశ మహేశ శివ ఛత్రకిరీట సుకుండల శోభిత పుత్రప్రియ భువనేశ శివ జన్మజరా మృత్యాది వినాశన కల్మషరహిత కాశి శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అంటే భూతగణములకు హితము కోరేవాడు, సర్వజనులకు ఈశ్వరుడు, అపాయము కలిగించే వారిని నాశనం చేసేవాడు, పాపములను తొలగించేవాడు, దీనజనులకు ప్రియుడు, ప్రకాశకుడు, జనులకు ఆశ్రయం ఇచ్చేవాడు, వేదస్వరూపుడు, చండుడిని నాశనము చేసినవాడు, అందరికీ ప్రియమైనవాడు, భూతగణములకు దేవతలకు కూడా అధిపతి, చట్రము కిరీటము కుండలములు ధరించినవాడు, త్రిశూలము ధరించినవాడు, పుత్రులైన గణపతి కుమారస్వామికి అత్యంత ప్రియుడు, ఈ విశ్వమునకే అధిపతి అయిన ఆ సాంబ సదాశివుడు జన్మము జరా మరణములకు నాశనము చేసేవాడు, కల్మషము లేనివాడు, కాశీనివాసుడు, ఝుంకారం అంటే ఇష్టపడేవాడు, నంది భృంగి యొక్క నాట్యం అంటే ఇష్టపడేవాడు అయిన ఆ సాంబ సదాశివుణ్ణి సదా స్మరిస్తున్నాను అంటూ ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 7వ శ్లోకం. ఝంకార ప్రియ భృంగిరిట ప్రియ ఓంకారేశ్వర విశ్వేశ శివ జ్ఞానాజ్ఞాన వినాశన నిర్మల దీన జన ప్రియ దీప్తి శివ ఠంక స్వరూప సహస్రకరోత్తమ వాగీశ్వర వరదేశ శివ ఢక్కాధ్యాయుధ సేవిత సురగణ లావణ్యామృతలసిత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అంటే ఇందలి అర్థం ఏమిటి? కల్మషము లేనివాడు, కాశీనివాసుడు, ఝుంకారం అంటే ఇష్టపడేవాడు, నంది భృంగి యొక్క నాట్యం అంటే ఇష్టపడేవాడు, ఓంకారేశ్వర క్షేత్రంలో వెలసిల్లినవాడు, జ్ఞానమును కలిగించేవాడు ఆ పరమేశ్వరుడు. అజ్ఞానమును నాశనం చేసి నిర్మలమైన మనస్సును మనకు అర్పించి మనము ధన్యులమయ్యేలాగా చేసేవాడు. ఠంకస్వరూపుడు, ఢక్కము మొదలగు ఆయుధములు కలిగినవాడు, త్రిశూలము ధరించి త్రినేత్రము కలిగినవాడు, దేవతా గుణములచే దేవతా గణములచే కూడా పూజింపబడేవాడు, లావణ్యములతో శోభిల్లేవాడు, ఎప్పుడూ నిరాడంబరముగా జీవించేవాడు, సంచరించేవాడు అయినా ఆ సాంబ సదాశివుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 8వ శ్లోకం. ఢంబ వినాశన డిండిమభూషణ అంబరవాస విదేక శివ ఢం ఢం ఢమరుక ధరణీ నిశ్చల ఢుండి వినాయక సేవ్య శివ గణభూషణ నిర్గుణ నతజనపూత సనాథ శివ తత్వమస్యాది వ్యాఖ్యార్థ స్వరూప నిత్యస్వరూప నిజేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. డంబాసురుణ్ణి సంహరించినవాడు, డమరుకము ధరించినవాడు, దిక్కులన్నిటినీ ఏకమై ఉన్నవాడు, డమరుకముతో ఢం ఢం నాదం చేస్తూ ప్రపంచాన్ని నిశ్చలం చేసేవాడు, కుమారస్వామి వినాయకునిచే పూజింపబడినవాడు, అనేక రకములైన మణులు ఆభరణములుగా కలిగిన గుణవిహీనుడు, స్తుతించేవారి పాలిట దయచూపేవాడు, సకల జీవులకు నాథుడు అయిన ఆ పరమేశ్వరుని సాంబ సదాశివుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 9వ శ్లోకం. స్థావర జంగమ భువన విలక్షణ తాప నివారణ తత్వ శివ దంతి వినాశన దళిత మనోభవ చందన లేపిత చరణ శివ ధరణీధర శుభ ధవళ విభాసిత ధనదాది ప్రియదాన శివ నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ అమృత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అంటే అర్థమైనవాడు, నిత్యమైనవాడు, స్థావర జంగమమైనవాడు, అంటే నిత్యం ఈ సృష్టి చరాచర చరములకు మూలమై విలక్షణముగా ఉన్నవాడు, తాపమును నివారించేవాడు, తత్వరూపమును ధరించినవాడు, గజాసురుణ్ణి సంహరించినవాడు, దీనుల మనస్సును తెలిసినవాడు, పాదములకు గంధము పోయబడినవాడు అయిన ఆ సాంబ సదాశివుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 10వ శ్లోకం. పార్వతీనాయక పన్నగభూషణ పరమానంద పరేశ శివ ఫాల విలోచన భానుకోటి ప్రభ హాలాహలధర అమృత శివ బంధ విమోచన బృహతి పావన స్కందాది ప్రియ కనక శివ భస్మ విలేపన భవభయమోచన విస్మయ రూప విశ్వేశ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. అంటే పార్వతికి భర్త అయినవాడు, భూమి యందు సకల శుభములు కలిగించేవాడు, తెల్లని మంచు కొండలపై నివసించువాడు, ధనము దానము అంటే ఇష్టపడేవాడు, నల్లని కనులు కలవాడు, అందముగా నాట్యం చేసేవాడు, సర్పములను ఆభరణముగా ధరించినవాడు, అమృత స్వరూపుడు అయినవాడు, శ్రీ పార్వతీవల్లభుడు, పరమానందముగా జీవించువాడు, మనల్ని తరింపజేసేవాడు, అత్యున్నతమైన దైవము అయిన ఆ పార్వతీనాథుణ్ణి, ఆ పార్వతీ వల్లభుణ్ణి, ఆ సాంబ సదాశివుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం. శ్రీ శివ అక్షరమాలా స్తోత్రం 11వ శ్లోకం. మన్మథనాశన మధురానాయక మందర పర్వతవాస శివ యతి జన హృదయాధినివాస విధి విష్ణ్వాది సురేశ శివ రామేశ్వరపుర రమణ ముఖాంబుజ సోమేశ్వర సుకృతేశ శివ లంకాధీశ్వర సురగణ సేవిత లావణ్యామృతలసిత శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. అంటే మన్మధుణ్ణి సంహరించినవాడు, మధురా నగరం అంటే మధురా నగరంలోని మధురై కామాక్షి, మధురై మీనాక్షి దేవియరి యొక్క ఆ పట్టణమున వెలిసినవాడు, మందరగిరిపై నివసించేవాడు, యతుల హృదయములలో నివసించేవాడు, విష్ణువును బ్రహ్మను మొదలగు దేవతలచే పూజింపబడినవాడు, రామేశ్వరము సోమేశ్వరము మొదలగు క్షేత్రములలో వెలసినవాడు, రావణునిచే పూజలందుకున్నవాడు, దేవతలచే కూడా పూజింపబడినవాడు, వరములను అభయముగా ఇచ్చేవాడు, వాసుకిని వనమాలగా ధరించినవాడు, ఆభరణములే పన్నగములుగా కలిగినవాడు, అంటే పాములే పన్నగములు, పాములే ఆభరణములుగా కలిగినవాడు, శాంతి స్వరూపుడు, సుందర రూపుడు అయిన తెల్లని ధవళ ఛాయలో మెరిసేవాడు, వాక్కుకు అధిపతి, వరములను ఇచ్చేవాడు, కుబేరునికి సైతం ఐశ్వర్యాన్ని ప్రసాదించినవాడు అయిన ఆ సాంబ సదాశివుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాను అని ఇందులో అర్థం. శ్రీ శివ అక్షరమాల స్తోత్రం 12వ శ్లోకం. వరదాభయకర వాసుకి భూషణ వనమాలాది విభూష శివ శాంతి స్వరూపాతి ప్రియ సుందర వాగీశ్వర వరదేశ శివ షణ్ముఖ జనక సురేంద్ర మునిప్రియ షాడ్గుణ్యాది సమేత శివ సంసార నవనాశన శాశ్వత సాధుజన ప్రియవాస శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అంటే షణ్ముఖుడైన సుబ్రహ్మణ్యునికి తండ్రి, ఇంద్రుడు, మునులకు ప్రియుడు, ఆరు గణములకు కలవాడు, ఆరు గుణములను మనకు సంస్కారముగా ఇచ్చేవాడు, సంసారమనే ఈ సాగరమును దాటించేవాడు, శాశ్వతుడు, సాధుజనులకు ప్రియుడు మరియు వారి వద్ద ఉండే వాడు, హరుడు, పురుషోత్తముడు అయిన ఆ ముకుందుని యొక్క మనస్సును మెదిలేవాడు, అద్వైతమనే అమృతము తానైనవాడు, అమృతమును అందించినవాడు, విషమును తాను మృంగినవాడు, విష్ణువుచే పూజింపబడినవాడు, భక్తులచే ప్రేమించబడేవాడు, జనులకు ఈశ్వరుడు, సత్యముకు అధిపతి, పార్వతీదేవితో కలిసి నాట్యము చేసేవాడు, మన్మధుని దగ్ధము చేసినవాడు, సుందరేశుడు, అంబాసమేతుడు అయిన ఆ శివుణ్ణి సాంబ సదాశివ అని ప్రార్థిస్తున్నాను అని ఇందులో అర్థం.
శ్రీ శివ అక్షరమాల స్తోత్రం 13వ శ్లోకం. హర పురుషోత్తమ అద్వైతామృత మురరిపు సేవ్య మృడేశ శివ లాలిత భక్త జనేశ నిజేశ్వర కాళినటేశ్వర కామ శివ క్షరరూపాభిప్రియాన్విత సుందర సాక్షాత్ అంబా సమేత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అగ్నిని మూడవ కన్నుగా కలిగినవాడు, సూర్యుని వంటి తేజస్సు కలిగినవాడు, విషమును గళంలో ఉంచుకొని మనకు అమృతాన్ని పంచిన అమృతరూపుడు, పీయూష్ అనబడే పేరును కలిగినవాడు, బంధములను తొలగించేవాడు, బృహతీ వృక్షమును నివసించేవాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొదలైన ఇతర దేవతలకు కూడా గణాధిపత్యాన్ని ప్రదర్శించినవాడు, ప్రసారించినవాడు, ప్రియుడు, భస్మమును శరీరముగా మొత్తం లేపనముగా చేసుకున్నవాడు, సంసారమును భయమును తొలగించేవాడు, విస్మయమును కలిగించే రూపము కలిగినవాడు, విశ్వేశ్వరుడు అయిన ఆ కాశీ పరమేశ్వరుణ్ణి సాంబ సదాశివ అని ప్రార్థిస్తున్నాను అని ఇందలి అర్థం.
హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఈ విధంగా శివ అక్షరమాల స్తోత్రాన్ని నిత్యం పఠించిన వారికి కైలాస ప్రాప్తి లభిస్తుందని నా ఆకాంక్ష. ధన్యవాదాలు. రోజు ఈ ఛానల్ని, ఈ పాటని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.